అటు బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి తరఫున ఎర్రగడ్డలో ముమ్మర ప్రచారం చేశారు కేంద్ర మంత్రి Kishan Reddy. బీఆర్ఎస్ కాంగ్రెస్ల తీరుపై నిప్పులు చెరిగారు. తెలంగాణలో ప్రభుత్వం మారిందే తప్ప ఏమాత్రం అభివృద్ధి జరగలేదన్నారు. హామీల అమలుపై సీఎం రేవంత్కి సవాల్ విసిరారు.
మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో మనం చూసాము. మార్పు పేరు మీద అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ నిజమైనటువంటి మార్పు తెలంగాణలో రాలేదు. బీఆర్ఎస్ జెండాపై కాంగ్రెస్ జెండా వచ్చింది. కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వచ్చింది తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. తెలంగాణ ప్రభుత్వ పాలనలో మార్పు రావాలి, రాలేదు. అదే నియంత్రిత వైఖరి, అదే మోసము, అదే దగ, అదే వెన్నుపోట్లు. బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అదే రకంగా పరిపాలన చేస్తా ఉన్నారు. ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని చేయకూడదని అడుగుతా ఉన్నాను. అయ్యా, ఈరోజు జూబ్లీహిల్స్ లో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడో రేవంత్ రెడ్డి చెప్పాలి. నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఒక్కటైనా హామీ చేశావా?